ఢిల్లీలో అక్రమంగా నడుస్తున్న కోచింగ్ సెంటర్స్ పై కొరడా ఝుళిపిస్తున్నారు. దాదాపు పదమూడు సంస్థలకు సీల్ వేశారు. డ్రైనేజీలపై, ఫుట్పాత్లపై కట్టిన కట్టడాలు కూల్చేస్తున్నారు. అభ్యర్థుల మృతి కేసు సుప్రీంకోర్టుకు చేరింది. ఉభయ సభల్లో ఈ ఘటనపై సీరియస్ డిస్కషన్ జరిగింది.
ఢిల్లీలోని ఐఏఎస్ స్టడీ సర్కిల్ ప్రమాద ఘటనలో మరో ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పటివరకు ఈ కేసులో అరెస్టుల సంఖ్య ఏడుకు చేరుకుంది. స్టడీ సర్కిల్ యజమాని, కోఆర్డినేటర్ను పోలీసులు ఆదివారమే అరెస్టు చేశారు. వాళ్లిద్దరినీ పద్నాలుగు రోజుల జ్యుడీషియల్ కస్టడీకి పంపారు. ఈ ఘటనలో ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టబోయేది లేదని పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు చేసేందుకు ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో దాదాపు పదమూడు కోచింగ్ సెంటర్లను సీల్ చేశారు. ఢిల్లీలో యూపీఎస్సీ అభ్యర్థుల మృతి కేసు సుప్రీంకోర్టుకు చేరింది. తమ ప్రాథమిక హక్కులు కాపాడాలని అభ్యర్థి అవినాష్ దూబే సీజేఐకి విన్నవించుకున్నారు. కోచింగ్ సెంటర్ ఒక వ్యాపారంగా మారిపోయిందని రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ అన్నారు. ఎప్పుడు న్యూస్ పేపర్ చదువుదామని తెరిచినా రెండు పేజీలు ఆయా సంస్థల ప్రకటనలే ఉంటాయని అన్నారు. కోచింగ్ సెంటర్ల వ్యవహారంపై రాజ్యసభలో షార్ట్ టైం డిస్కషన్ వచ్చిన సందర్భంలో ధన్ఖడ్ ఈ వ్యాఖ్యలు చేశారు. అన్ని పక్షాలతో మీటింగ్ ఏర్పాటు చేస్తామని అన్నారు. ఐఏఎస్ కోచింగ్ సెంటర్ ఘటనపై లోక్సభలో వాడి వేడి చర్చ జరిగింది. అనుమతులు లేకుండా అడ్డగోలుగా సెంటర్లు నడుపుతున్నారని కాంగ్రెస్ మండిపడింది. కొన్ని కోచింగ్ సెంటర్లు ఓ మాఫియాలా మారాయని ఎంపీలు ఫైర్ అయ్యారు. దీనిపై కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటుందని ఎంపీ కేసీ వేణుగోపాల్ ప్రశ్నించారు. విద్యార్థులందరికీ సామాజిక, మానసిక రక్షణ అందించడం కేంద్రం బాధ్యతని విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. కోచింగ్ సెంటర్ల నిర్వహణపై ఈ ఏడాది జనవరిలో అన్ని రాష్ట్రాలకు గైడ్ లైన్స్ ఇచ్చామన్నారు. కానీ చాలా రాష్ట్రాలు తమ సొంత నిబంధనలు పాటిస్తున్నాయని చెప్పారు. ఐఏఎస్ కోచింగ్ సెంటర్ ఘటనపై ఢిల్లీలో బీజేపీ కార్యకర్తలు ధర్నాకు దిగారు. వందలాదిగా తరలివచ్చిన కార్యకర్తలు ప్లేట్లు కొడుతూ వినూత్నంగా నిరసన తెలిపారు. ఘటన జరిగిన అకాడమీకి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా వెళ్లారు. ఆందోళనకు దిగిన విద్యార్థులతో మాట్లాడారు. న్యాయం జరిగేలా చూస్తామని హామీనిచ్చారు. ఐఏఎస్ స్టడీ సెంటర్ ఘటనతో ఆప్ సర్కారు దిద్దుబాటు చర్యలకు దిగింది. కాలువలకు అడ్డంగా ఉన్న అక్రమ కట్టడాలను, పాత్వేలను బుల్డోజర్లతో కూల్చివేస్తున్నారు. ఈ పనేదో ముందే చేస్తే విద్యార్థుల ప్రాణాలు పోయేవి కావు కదా అంటూ కొందరు విమర్శించారు.